ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పాత్రికేయులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా సంబరాలు చేసుకున్నారు. కానీ వైఫల్యాలకు సంబంధించి ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నడుపుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆ రోజు ఎలక్షన్లకి ఏ రకంగా మాయమాటలు చెప్పి ప్రజలను వంచారో, వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ప్రజా పిలుపునిస్తే ప్రజాదరణ గొప్పగా జరిగి రాష్ట్రంలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రాష్ట్ర ప్రభుత్వంపై రావడానికి వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది.
Rupees five hundred received on PhonePe.
ఈరోజు కూడా మా ప్రీతమ నాయకులు గవర్నీయులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచిన దానివల్లనే కొన్ని పథకాలైనా తూతూ మంత్రంగా వేస్తున్నారు. ఏది కూడా క్లారిటీ లేదు. ఒక్క సంవత్సర కాలంలో వాళ్ళు చెప్పినటువంటి దాదాపు నూట నలభై తొమ్మిది హామీలు ఉన్నాయి. దాంట్లో సూపర్ సిక్స్ అని చెప్పి ఇవి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి అందరికీ మరి ఎంతో గొప్పగా చేసి తీరుతాం వస్తానే అని చెప్పి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలనే నాలుగు రెట్లుగా ఇస్తామని నయవంచన చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా మహిళలకు మహిళా ఓటర్స్ను ఆకర్షించే దానికోసం గ్యాస్ ఫ్రీగా ఇస్తామని చెప్పి మాట్లాడారు. సంవత్సర కాలంలో ఒక్క సంవత్సరం కాలంలో ఒక్క గ్యాస్ మాత్రమే ఇచ్చారు. అది కూడా ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ అయిన అర్హత ఉన్న వంద మందిలో నలభై మందికి కూడా తృప్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఒక్క గ్యాసే ఇచ్చారు. అంటే రాష్ట్ర సంవత్సరానికి ఇస్తా అన్న మూడు గ్యాసుల్లో ఒక్క మా ఒక్కటే ఇచ్చి సంవత్సరం గడిపేశారు. తర్వాత తల్లికి వందనం ఏవైతే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ పాఠశాలలో మరి పేదలు బిడ్డల్ని చదివించేదానికి తల్లులకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేదానికోసం ప్రతి పిల్లవాడికి ఒక్క పిల్లవాడికి బాధ్యత ప్రభుత్వం తీసుకొని బాధ్యతగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా చెప్పింటాయని చెప్పినట్టుగా ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. ఏ విద్యా సంవత్సరం కూడా వేస్ట్ కానీ లేదు. మరి గొప్పగా చెప్పారు, నీకు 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 అని చెప్పి ఎవరు కనబడితే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికి ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు ఆ రోజు. కానీ సంవత్సర కాలం పాటు, ఒక విద్యా సంవత్సర కాలం పాటు ఎక్కడ కూడా మరి ఈ తల్లి వందనం మాటే లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక, ముఖ్యంగా పొదిల్లో వచ్చిన వాతావరణం చూసిన తర్వాత ఇంకా మనం బయటకు కూడా రాలేని పరిస్థితులని ఎమ్మెల్యేలు తిరగమంటే తిరుగుబాటు చేశారు. ఎమ్మెల్యేలు మేము బయటికి వెళ్ళి ఏం చెప్పుకోలేని పరిస్థితి, మీరు ఈ వాతావరణం ఉంటే కష్టం అంటే సరే అవి ఇవి దాదాపు ఒకటిన్నర లక్ష సంవత్సరంలో అప్పు చేశారు. ఒకటిన్నర లక్ష అప్పు చేస్తే అంత అమరావతి అని బూచూపిస్తున్నారు తప్ప ఈ ఎమ్మెల్యేల దెబ్బకి, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి తల వంచి ప్రభుత్వం మరి తల్లికి వందనం అని అది కూడా క్లారిటీ లేదు. ఎనభై నాలుగు లక్షల మంది ఎలిజిబిలిటీ ఉంటే అరవై లక్షల మందికి ఇవ్వడానికి మరి వేస్తున్నామన్న వాతావరణం ఇచ్చారు. ఇంకా కొన్ని ఒకట్లో పడుతున్నాయి. నాకు కూడా కొన్ని ఫోన్లు వస్తున్నాయి. ముగ్గురు ఎలిజిబిలిటీ ఉంటే ఇద్దరికే ఇచ్చారు, వాళ్ళు నలుగురు ఉంటే కూడా ఇద్దరికే ఇచ్చారు. ఇట్లా ఇంకా గ్రౌండ్ లెవెల్లో కొంతకాలానికి క్లారిటీ కూడా వస్తుంది. ఏదైనా మతలబ్ సన్నాయి నొక్కులు నొక్కడమే తప్ప సంపూర్ణంగా రాజశేఖర రెడ్డి గారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా వీళ్ళు ఎప్పుడు పోటీ పడే పరిస్థితి కాదని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అన్నీ బకాయిలు పెట్టుకోవడం అలవాటు. ఇప్పుడు కూడా ఈ తల్లి వందనానికి ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఫీజు వాళ్ళకేమి ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్కి ఏ ఏ పోసానా వాళ్ళకి ఒక్క పైసా కూడా వేయలేదు. ఎలిజిబిలిటీ ఉండే లిస్టు తీసుకొని మీ ఇంట్లో ఎలిజిబిలిటీ ఉంటే మళ్ళీ ఆ పథకం లేదనే వాతావరణం తీసుకొస్తున్నారు. అది శరాఘాతం అవుతుంది, అర్హతకు ఉండే పిల్లలకి శరాఘాతం అవుతుంది. అంటే ఏదో ఒక వాతావరణం తేవడం, మరి అట్లా తగ్గించుకోవడం. పెన్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విరివిగా సంపూర్ణంగా ఇస్తే అవి కూడా నిబంధనలు పెట్టి ఐదు లక్షలు ఇంచుమించు ఐదు ఆరు లక్షలు తగ్గించడం జరిగింది. ఈ రకంగా ఏది చెప్పినా కూడా చెప్పిన మాట తప్ప పక్కన పెట్టేస్తున్నారు. పదిహేను వందలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత అమ్మఒడికి, తర్వాత స్కూల్ మెయింటెనెన్స్ కోసం నాడు నేడు నాడు నేడు అనే కార్యక్రమం గొప్పగా కార్పొరేట్ స్థాయిలో స్కూల్స్ అన్నింటిని కూడా శుభ్రంగా పరిశుభ్రంగా అందంగా ఉండేటట్టు ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు బాధ్యత తీసుకుని ప్రభుత్వం అందంగా సుందరంగా తయారు చేశారు. దాని మెయింటెనెన్స్ నిలబెట్టే దానికోసం వెయ్యి రూపాయలు. అదే రకంగా స్కూల్లో రకరకాలు మరి ఈవినింగ్ అయితే రకరకాలు వాతావరణం వస్తుంది, దాన్ని కాపలా కాసేదానికి వాచ్మెన్లు, మరి ఆడ ఉన్నటువంటి దాన్ని శుభ్రపరిచేదానికి పోస్టులు గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది కాబట్టి వాళ్ళందరికీ ఆ మెయింటెనెన్స్ కింద టూ థౌజండ్ కట్ చేసి మూడు వే పదమూడు వేల రూపాయలు ఇస్తే దానికి గగ్గోలు పెట్టారు, మోసం చేశాడని మాట్లాడారు. అదే మోసం ఇప్పుడు ఓపెన్గా పదిహేను వేలు ఇస్తానన్న వాళ్ళు పదమూడు వేలు అకౌంట్లో వేయడం జరిగింది. ఆ రోజు శ్రీలంక అని మాట్లాడారు, మరి హామీలన్నీ ఇచ్చారు. ఈరోజు ఆ శ్రీలంక ఎక్కడ పోయింది?
అన్ని నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ వచ్చారు. మరి పేదలకంత సంక్షేమ పథకాలంతా కూడా బ్రహ్మాండంగా ఇస్తూ వచ్చారు. మీరు చెప్పిన మాటలు ఎక్కడ పోయినాయి? మరి విద్యుత్ పెంచనని మాట్లాడారు. ఈరోజు స్మా స్మార్ట్ మీటర్స్ వచ్చేసి ఏ రకంగా బాధతున్నారో, ఏ రకంగా బాధపడుతున్నారో కరెంటు విషయంలో. మరి అందుకే అంత వ్యతిరేకత, ఆరు నెలలు అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటే చెప్పిన మాట ఏది కూడా కరెక్ట్గా చేయలేదు. తర్వాత నిరుద్యోగం రెచ్చగొట్టారు. నేను ఉద్యోగం ఉండే వాళ్ళకి దాదాపు బ్యాలెన్స్ అవుతుంది. ఎక్కడ చూసినా ఇదే వాతావరణం. నేను కూడా వారిని అడిగాను, పోలీస్ శాఖను అడిగారు, మీరు అన్యాయం చేస్తున్నారు, కొంతమంది మరీ ఉత్సాహం ఎక్కువ ప్రవర్తిస్తున్నారు. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో గెలుపోటములు ఒడిదుడుకులు ఉంటాయి సహజంగా. కనీసం కనీస మర్యాద కనీస మర్యాద అన్న ఇవ్వండి. ఈ రకంగా ఉంటే వ్యవస్థల మీద ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది. ఒక పక్షాన్ని చేరడం అనేది కరెక్ట్ కాదు. అందులో పెద్దగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఈ రకమైన వాతావరణం తేవడం ప్రజాస్వామ్యానికి చాలా మరి దుర్దినంలాగా తయారవుతుంది. ఇది కరెక్ట్ కాదని నేను వారందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వాతావరణం కాదు, వ్యవస్థలో ఉన్న ముఖ్యులు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరికీ మీ అతి ఉత్సాహం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రజల్లో డిపార్ట్మెంట్ సులకన అవ్వేదానికి ఆస్కారం ఉంది. కొంతమంది మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ వల్ల కొంతవరకైనా ఈ వ్యవస్థలు నిలబడి ఉన్నాయి తప్ప వీళ్ళు ఈ అతి ఉత్సాహవంతుల వల్ల నీరుగారిపోతుంది. ఈ రకంగా మరి ప్రభుత్వం ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కావడం లేదని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సర కాలంలో మరి ఒక సిస్టమేటిక్గా నిర్దిష్టమైనటువంటి సమాచారం ఇస్తూ మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని గురించి ఈ సంవత్సర కాలంలో జరిగిన వైఫల్యాల గురించి రాయడం జరిగింది. ఈ వైఫల్యాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకమైన వాతావరణం ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో ప్రజానికం జగన్మోహన్ రెడ్డి చెప్పితే నమ్మే పరిస్థితి ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పితే ఏం జరుగుతుందో నమ్మకలేనటువంటి మోసం చేసుకుంటూ ముందుకెళ్తున్న వాతావరణం పూర్తిగా విశ్లేషిస్తూ ఈ బుక్ రాయడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా. దీని ద్వారా దీంట్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ప్రజాకోర్టులో ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రతి బూతుల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్తాం, విషయాలన్నీ చెప్తాం, వేరే చేసుకోమని చెప్తాం. గతంలో విపత్కర పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన సంక్షేమ రాజ్యం ఏర్పాటు చేశాడు, ఏ రకమైన శాంతి భద్రతలు ఎంత పద్ధతిగా ఉండే కంట్రోల్లో ఉండేటట్టు చేశారు, వేరే చేసుకోమని చెప్తాం. ఎక్కడికి వెళ్ళినా వివక్షత, నువ్వు ఏ పార్టీ నువ్వు ఏ పార్టీ, ఇదనేది ఎలక్షన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత నుంచి వాతావరణం ఎక్కడికి వెళ్ళినా నువ్వే పార్టీ, ఒక పార్టీకి ఒక మెయిన్ ఇది రావడం, రెండో పార్టీని రెండో తరగతి ఇదిలాగా చూడడం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ రకమైన వాతావరణంతో రేపు భవిష్యత్తులో కోలుకోలేనంత మూల్యం చెల్లించుకోబోతున్నారు తెలుగుదేశం పార్టీని స్పష్టం చేస్తూ, మరి మరి పెద్దలందరూ వచ్చారు, అందరి సమక్షంలో ఈ బుక్ను రిలీజ్.